అందరికీ నమస్కారం. నేను మీ జ్యోతిష శిరోమణి, జ్యోతిషరత్న డాక్టర్ GVB Muralikrishna, బ్రాహ్మణ వీధి, ముత్తుకూరు. క్రోధినామ సంవత్సర ఫలితాల్లో భాగంగా ఇప్పుడు మీకు కన్యా రాశి ఫలితాలు తెలియజేస్తున్నాను. కన్యారాశిలో ఏ నక్షత్రాలు ఉంటాయి ముందు తెలుసుకోవాలి మనం. ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు మాత్రమే కన్యారాశిలో ఉంటాయి. మరి అక్షరాలు ఏమొస్తాయి? ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలంటే టో, పా, పి. హస్తా నక్షత్రం అంటే పు, ష, న, ఢ. అదేవిధంగా చిత్తా నక్షత్రం అంటే పే, పో. మరి కన్యారాశి ఫలితాలు ఎలా ఉన్నాయి ఇప్పుడు ఈ సంవత్సరం? క్రోధినామ సంవత్సరం జనరల్గా ఎలా ఉంది? ఆదాయం 5 చెప్తున్నారు, వ్యయము 5 చెప్తున్నారు, రాజపూజ్యం 5 చెప్తున్నారు, అవమానం 2 చెప్తున్నారు. అంటే ఒక రకంగా బాగుందనే చెప్పచ్చు. ముఖ్యంగా కన్యారాశి వాళ్లకు ఎంత మంచి ఫలితం రాబోతుందంటే మే 1వ తేదీ నుంచి గురువు ఇప్పుడు దాకా అష్టమంలో గురువు ఈ సంవత్సరం అంటే 2024 మే 1వ తేదీ నుంచి గురువు అష్టమంలో నుంచి భాగ్యంలోకి రాబోతున్నారు. వృషభంలో గురువు వస్తే భాగ్య సంచారి అంటారు కన్యారాశికి. చాలా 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 మంచిది, గురుబలం వస్తుంది. కన్యారాశి వాళ్ళు ఈ సంవత్సరం ఆదాయ మార్గాలు బాగా ఉంటాయి. ముఖ్యంగా పిత్రార్జితం కానీ లేక పెద్దవాళ్ళ నుంచి రావాల్సిన ఏమన్నా ఉంటే బాగా ఫలిస్తాయి. ముఖ్యంగా విదేశీ యాన యోగం కోసం ప్రయత్నిస్తూ వీసాలు దొరక్క ఇబ్బంది పడితే వాళ్ళు ఎవరన్నా ఉంటే కన్యారాశి వాళ్ళకి ఈ సంవత్సరం మంచి న్యూస్ వింటారు. అదేవిధంగా ఉద్యోగాల కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు అటు సాఫ్ట్వేర్ రంగంలో అయితే మరీ ఇబ్బందిగా ఉంది. అలా సాఫ్ట్వేర్ రంగంలో ఇబ్బందులు పడే వాళ్ళు కూడా ఈ యొక్క కన్యారాశి వాళ్ళు ఉంటే మే 1వ తేదీ పైన గుడ్ న్యూస్ వినే అవకాశం ఉంది. తర్వాత కన్యారాశిలో ఉండి వ్యాపారం చేసే వాళ్ళకి వ్యాపార వృద్ధి కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా వ్యవసాయ రైతులకు, పాడి పంటలు చేసుకునే వాళ్ళకి వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం బాగా కలిసి వస్తుంది. ముఖ్యంగా వైద్య వృత్తిలో ఉన్న వాళ్ళకైతే చాలా అద్భుతంగా కలిసి వస్తుంది. వైద్య వృత్తిలో ఉండే డాక్టర్స్ వాళ్ళ ప్రాక్టీస్ బాగా మేము మెరుగుపడుతుంది. వాళ్ళ దగ్గరకు వచ్చే వాళ్ళ ట్రీట్మెంట్స్ కూడా బాగా సక్సెస్ అవుతాయి. ఎందుకంటే వీళ్ళకి షష్ఠ శని సంచారం జరుగుతుంది, అదేవిధంగా భాగ్య గురు సంచారం జరుగుతుంది, చాలా మంచిది. ఇకపోతే పెట్టుబడి పెట్టే వాళ్ళు ఏదైనా ఇప్పుడు దాకా పెట్టుబడి పెట్టడానికి ఆలోచిస్తున్న వాళ్ళు ఈ సంవత్సరం ధైర్యంగా మీరు మంచి పెట్టుబడులు పెట్టచ్చు. మీకు రాబడులు దిగుబడులు కూడా బాగుంటాయి. అయితే ఇక్కడ ఈ కన్యారాశికి ఈ విధంగా గురుబలం చాలా అద్భుతంగా ఉంది. ముఖ్యంగా విద్యలో ఉండేవాళ్ళు వైద్య విద్య కావచ్చు, ఇంజనీరింగ్ విద్య కావచ్చు, సిఏ విద్యలు కావచ్చు, ఎవరు ఏ చదువుకుంటున్న విద్యార్థులైనా సరే ఇప్పటిదాకా ఏదైనా ఫెయిల్యూర్స్ ఉన్నా ఈ సంవత్సరం మే 1వ తేదీ తర్వాత కొంచెం మంచి సక్సెస్ పొందేటువంటి అవకాశం ఉంది. కన్యారాశిలో ఉండేటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఇటు రాజకీయంగా కూడా ఎవరైతే కన్యారాశిలో ఉంటారో, ఇప్పుడంతా రాజకీయ సమయం ఇది ఈ సంవత్సరం. మరి ఈ యొక్క ఎలక్షన్స్ మూమెంట్లో కూడా మంచి ఫలితాలు పొందే వాళ్ళు కన్యారాశి వాళ్ళకి యోగదాయకంగా కనిపిస్తుంది. ఎవరైనా ఇప్పుడు దాకా కష్టపడి పనిచేస్తుంటే వాళ్ళు ఏమైనా మంచి పదవులు, అధికార ముద్ర పొందే అవకాశం కన్యారాశి వాళ్ళకి కనిపిస్తుంది.
అదేవిధంగా తాము దగ్గర పనిచేసే వాళ్ళ దగ్గర కూడా మంచి పేరు తెచ్చుకుంటూ వాళ్ళందరూ క్రమశిక్షణగా పనిచేస్తూ, ఉదాహరణకు కాంట్రాక్టర్స్ ఉంటారు కన్యారాశి వాళ్ళు. కాంట్రాక్టర్స్ ఇప్పటిదాకా వర్కర్స్ ఇబ్బంది పడుతూ ఉండే వాళ్ళు ఎవరైనా ఉండొచ్చు. ఇప్పుడు ఆ ఇబ్బందులు తొలగి వర్కర్స్ సరిగ్గా రావడం కానీ, బాగా వాళ్ళ పనులు జరగడం కానీ, ఆర్థికంగా కలిసి రావడం కానీ వాళ్ళ కన్యారాశి వాళ్ళకి బాగా కనిపిస్తుంది. ముఖ్యంగా కన్యారాశిలో ఉన్నటువంటి వ్యవసాయ కార్మికులు కానీ, లేదా రొయ్యల ట్యాంకులు, చేపల ట్యాంకులు వేసేవాళ్ళు కానీ, అదేవిధంగా పెట్రోల్ బంకులు, డీజిల్ బంకులు, ఐరన్, సిమెంట్ ఇలాంటి వ్యాపారాలు చేసే వాళ్ళకి కూడా ఈ సంవత్సరం మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. ఆరోగ్యరీత్యా కూడా మంచి ఫలితాలే బాగా కనిపిస్తున్నాయి. కన్యారాశికి చాలా బాగుందని చెప్పొచ్చు. అయితే కన్యారాశికి వాళ్ళు కూడా మైనస్లన్నీ ప్రతి రాశికి ఉంటాయి కదా. సప్తమంలో రాహు సంచారం జరుగుతుంది, రాశిలో కేతు సంచారం జరుగుతుంది. అంటే దంపతుల మధ్య కొంచెం ఏదన్నా చిన్న చిన్న ఇబ్బందులు, వాద ప్రతివాదాలు వచ్చే అవకాశం ఉంది. పబ్లిక్తో మీరు ఎక్కడ పెట్టుబడి పెడుతున్నా, లేక మీరు ఎవరితో డీల్ చేస్తున్నా, మీ వ్యాపారం ఎవరితో మీరు మీ యొక్క సంప్రదింపులు జరుగుతున్నా వాళ్ళతో ఇలాంటి ఘర్షణ వాతావరణం రాకుండా చూసుకోండి. ఘర్షణ వాతావరణం వస్తుంది అని కన్యారాశికి నేను హెచ్చరిస్తున్నా, కానీ రాకుండా చూసుకోవడం మీ చేతిలో ఉంటుంది. వచ్చేస్తున్న భయపడకండి, జాగ్రత్త తీసుకోండి. ఒక మాట అనే ముందు ఆలోచించండి. ఇతర వ్యక్తిని తొందరగా మాట అనకండి. అడిగితే అంటారు అనుకో, చిన్న మాట అన్నా అది చిలికి చిలికి గాలివానై అది పెద్ద సమస్యకు దారి తీసే అవకాశం ఉంటుంది. కనుక కన్యారాశి వాళ్ళు దయచేసి ఈ సంవత్సరం ఎక్కువగా ఎవరితోనూ వాద ప్రతివాదాలు చేయకండి, సర్దుకోబోవడానికి ప్రయత్నించండి. ముఖ్యంగా భర్త భార్య ఆరోగ్య విషయంలో, భార్య భర్త ఆరోగ్య విషయంలో కొంచెం శ్రద్ధ తీసుకోవడం కూడా మంచిది. వివాహం కాని వాళ్ళు ఉంటే దయచేసి రాహుకేతు పూజ అనేది ఖచ్చితంగా ఈ సంవత్సరం చేసుకోవడం కూడా అత్యుత్తమ మార్గంగా నేను చెప్తున్నాను. ముఖ్యంగా అవకాశం ఉంటే ఒక శుక్రవారం రాహుకాలం ఉదయం 10:30 12 మధ్య కాళహస్తిలో రాహుకేతు పూజ చేయించుకోండి. అదేవిధంగా అవకాశం ఉంటే మీరు ఈ సంవత్సరంలో ఒక చిన్న పని చేయండి. ఎలా చేస్తారంటే ఈ సంవత్సరంలో మీరు ఒక 18 మంగళవారాలు తీసుకొని 18 మంగళవారాలు రావి చెట్టు వేప చెట్టు పెనవేసుకొని నాగప్రతిష్ఠ ఉన్న చోట చక్కగా ఆవునేతి దీపం పెట్టి ఒక 9 ప్రదక్షిణాలు చేయండి. మంచి జరిగే అవకాశం ఉంటుంది, వివాహం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి కన్యారాశి వాళ్ళకి ఇలా మిక్స్ ఫలితాలు ఉన్నాయి. ఎక్కువగానే మంచి ఫలితాలు బాగా కనిపిస్తున్నాయి. మీరు ఇప్పుడు చూస్తే కూడా ఇక్కడ కన్యారాశి వాళ్ళకి చాలా బాగుందని చెప్పొచ్చు. మీరు పెంచుకోవాల్సిన బలం రాహు బలము, కేతు బలము. కేతు కోసమైతే చక్కగా సంకటహర గణేష స్తోత్రాన్ని ప్రతిరోజు ఒక్కసారి పఠించండి. ముఖ్యంగా బుధవారం వస్తే 7 సార్లు పఠించడం మంచిది. అదేవిధంగా సంకటహర చతుర్థి అని వస్తుంది ప్రతి సంవత్సరం. పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి చవితి, పాడ్యమి విధియా తదియా చవితి, పౌర్ణమి తర్వాత వచ్చే చవితే సంకటహర చతుర్థి అంటాం. ఆ రోజున వినాయకుని గుడికి వెళ్ళి చక్కగా అర్చన చేయించుకోండి. అవకాశం ఉంటే ఆ రోజు కూడా 7 సార్లు సంకటహర గణేష స్తోత్రం ఉంటుంది. ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం అని ఉంటుంది. చాలా బాగుంటుంది అది. ఆ యొక్క స్తోత్రం చదువుకోండి కన్యారాశి వాళ్ళు, మీకు మంచి ఫలితాలు వస్తాయి. అదేవిధంగా రాహు ధ్యానం చేయండి. ఇంకా సుబ్రహ్మణ్య కరావలం స్తోత్రం చదువుకోండి. అదేవిధంగా ధనంజయ ప్రోక్త దుర్గా స్తోత్రం అది చదువుకొని కన్యారాశి వాళ్ళు మంచి ఫలితాలు పొందాలని ఆశిస్తూ అయితే ముఖ్యంగా మీకు ప్రతి వీడియోలో నేను చిట్ట చివర చెప్పే అంశం ఒకటే, ఇవి కేవలం రాశి ఫలితాలు మాత్రమే. ఈ రాశి ఫలితాల మీద ఆధారపడి మీ జీవిత గమనాన్ని మీరు అసెస్ చేసుకోకండి. ఆదాయం చూసి, వ్యయం చూసి, లేదా రాజపూజ్యం చూసి, అవమానం చూసి సంబరపడినా, ఆనందపడ్డా, లేక బాధపడ్డా అది కేవలం తాత్కాలికం మాత్రమే. రాశి ఫలితాలు మూడొంతులు ఒక వంతు మాత్రమేనండి. అసలు మన జాతక ఫలితాలు అనేవి మనము దశ చూడాలా, అంతర్దశ చూడాలా, జాతక లగ్నం చూడాలి. ఒక దశ జరుగుతుందనుకోండి, ఆ దశానాథుడు ఆ లగ్నానికి ఏ ఆధిపత్యం, ఆయన స్థితి ఏంది, యుతి ఎవరితో కలిసి ఉన్నాడు, ఎవరి మీద ఈయన దృష్టి ఉన్నాడు, లేక ఈయన మీద ఎవరి దృష్టి ఉంది, దశానాథుడికి ఈయన లగ్నాధిపతికి ఉన్నటువంటి సంబంధం ఏంది, అదేవిధంగా ఈయనకు ఏ భావాన్ని మనం అనుకుంటున్నామో ఆ భావాధిపతికి లగ్నాధిపతికి, అదేవిధంగా భావాధిపతికి దశానాథుడికి ఉన్న సంబంధం ఏంది, దశానాథుడు ఈ భావంలో ఎన్ని అష్టకొర కలుగున్నారు అంటే, ఎందుకు చెప్తున్నానంటే ఇలా చాలా కోణాల్లో ఉంటాయి. ఒక్కొక్క ఆస్ట్రాలజర్స్ ఒక్కొక్క కోణంలో జాతక పరిశీలన చేస్తారు, చేసి మీకు ఫలితాలు చెప్తారు. అలా మీరు దశ ఏంది, మీ అంతర్దశ ఏంది, ప్లస్ మీ గోచారం రీత్యా ఇప్పుడు ఏం జరుగుతుంది అనేది మూడు కలిపి సమన్వయం చేసి ఫలితం చెప్తే అది మాత్రమే సంపూర్ణ ఫలితంగా మీరు భావించండి. ఈ రాశి ఫలితాలు కేవలం పైపైకి మాత్రమే. దయచేసి జాతక రీత్యా సంపూర్ణ జాతక విశ్లేషణ మంచి ఆస్ట్రాలజర్ని కలిసి చేయించుకోండి. అన్నిటికి మించి నేను మిమ్మల్ని కోరేది ఒకటే, ఉపాసనా బలం పెంచుకోండి. నిత్యము మంచి శ్లోకాలు చదువుకోండి. ఆదిత్య హృదయం ప్రతిరోజు చదవండి. బుధవారం విష్ణు సహస్రనామం చదువుకోండి. శుక్రవారం లలితా సహస్రనామం చదువుకోండి. ఇవి చేస్తూ మంచి ఫలితాలు పొందుతూ సమాజంలో మీ చేత మీకు వీలైనంత వరకు సామాజిక సేవ ఎంత అవకాశం ఉంటుందో మీ శక్తి కొలది మీరు చేయడానికి ప్రయత్నించండి. ఇంట్లో తల్లిదండ్రిని గౌరవించండి. సమాజానికి ఒక మంచి ఆదర్శంగా జీవించండి. ఖచ్చితంగా ప్రతి సంవత్సరం మంచి ఫలితాలు పొందాలని ఆశిస్తూ ఈ రాశి ఫలాలు ఏదైనా సందేహాలు ఉంటే నా ఫోన్ నెంబర్ 9949919830 నన్ను సంప్రదించగలరు. నమస్కారం.